హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చలి అయితే ఫుల్ పెడుతుంది మా సైడు. టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. ఇక నేనైతే లేచి బోళ్ళన్నీ జమ చేశాను అనమాట. ఫస్ట్ గ్యాస్ తుడుద్దామని గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. బోళ్ళు అయితే బయట పెట్టేశాను అనమాట. చలికి లేవబుద్ధి అయితే లేదు, కానీ ఇక లేవక తప్పదు, పనులన్నీ చేసుకోవాలి కదా. మళ్ళీ పాపని స్కూల్కి కూడా పంపాలా. మా వాళ్ళు అయితే లేవలేదు, మా ఆయన లేచేటోడే కానీ ఈరోజు అయితే లేవలేదు. ఇంకా టైం కూడా తొందర తొందర అయిపోతుంది. ఎంత తొందర లేచి పని చేసినా టైం అయితే తొందరగానే అయిపోతుంది అనమాట. గ్యాస్ ఫస్ట్ అయితే క్లీన్ చేసేసిన తర్వాత ఇలా అయితే నీళ్ళల్లో సర్ఫేసి ఫస్ట్ అయితే కడిగేస్తాను అనమాట. ఇట్లా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను, నా డస్ట్ అంతా పోతుంది. ఇట్లా అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. రోజు రోజు క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది మనకు కూడా. ఇంకో గిన్నె అయితే కడగడానికి తీసుకెళ్ళాను. మొత్తం నిన్న చాయ్ మొత్తం కింద పోయిందనమాట. అందుకోసం అయితే కడగడానికి తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం తుడిచేసిన తర్వాత ఇంకో క్లాత్తో తుడిచి ఇంకో నీళ్ళతో తుడుస్తాను అనమాట. మా ఆయన ఇప్పుడు లేస్తాడు. రేకులలో మాకైతే ఇంకా చలి పెడుతుంది. చలిలో అయితే చాలా కష్టం అనిపిస్తుంది. వర్షాకాలంలో, చలికాలంలో, ఎండాకాలంలో కూడా అన్ని కాలాల్లో ఈ రేకులతో కష్టమే, కానీ ఇక ఉండక తప్పదు. మొత్తం ఇట్లా అయితే క్లీన్ చేసేసుకున్నా. గ్యాస్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది కదా, చూస్తున్నారు కదా, ఇది మెరిసిపోతుంది తర్వాత.
బయట ఊడుద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఎవరు చలికి లేవ్వలేదన్నమాట. అటు సైడ్ లేస్తారు కానీ రోడ్ సైడ్ మా ఇళ్ళ సైడ్ లేవ్వరనమాట. లోపలైతే తొందరగానే లేస్తారు చాలామంది, కానీ ఇటు సైడ్లో ఎవ్వరు, కొంచెం భయం భయం అనిపిస్తుంది, అసలే చలి కదా. ఎవరు మొత్తం అయితే ఇలా క్లీన్ అయిపోయింది గ్యాస్. చూడండి, ఇట్లయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే బోళ్ళు కడగాలి. మా ఆయన అయితే లేచేసిండు. బోళ్ళన్నీ జమ చేసి బోళ్ళు అయితే ఇక్కడ జమ చేసిండు. ఐదున్నర అయినా మొత్తం తెల్లారినట్టు అనిపిస్తుంది చూడండి.
బేరం తగ్గుతా.
అన్నం అయితే ముఖం అయితే కడిగేసిన, ముఖం కడిగేసి చాయ్ కూడా తాగేసిన. ఇక మా ఆయన అయితే వేడి నీళ్ళు పెట్టేసిండు పాప కోసం. కోళ్ళు ఇచ్చేసిండు. కోళ్ళకైతే కొంచెం రాత్రి మిగిలిన అన్నం ఉంటే వేసేసిన. ఇప్పుడైతే ఇదిగోండి బియ్యం అయితే చెరుగుతున్న అన్నం పెట్టడానికి. ఇక్కడ మన వేడిగా ఉన్నది కదా అని ఈడ కూర్చున్నా. కానీ మా ఆయన అట్నే తెచ్చేసి నీళ్ళు పెట్టేసిండు. ఎందుకంటే పాపకు నీళ్ళు వేడవుతాయి, మరి నువ్వు ఎంతసేపు అని కూర్చుంటావు అంటున్నాడు. వాళ్ళైతే ఇంకా లేవలేదు ఈరోజు. చైతు పాప కూడా లేవలేదు ఈరోజు. ఎక్కువ చలి ఉన్నదా?
బాగున్నది.
నేను ముఖం కడిగేటప్పుడు నా చున్నీది అయితే మొత్తం తడిసిపోయింది, అందుకే ఇక తీసేసిన. ఇప్పుడు వెళ్తాండి ఇక మెల్లగా సూర్యుడు. ఇక్కడ వరకు రావడానికి ఎనిమిదిన్నర అవుతుంది. మా పాప వెళ్తుంది అప్పటి వరకు. దాన్ని ఇట్లా దాన్ని పట్టి కట్టాలి, ఎండే వరకు ఉంచాలి.
ఇదా నేను కట్టేస్తా.
వేసింది.
లేచింది ఎవరు
దా దా కృతికా రా ఇట్రా. మిరపకాయలు నైట్ మొత్తం ఎండినాయి, మా ఆయన పెట్టిండు.
నేనే పెట్టినట్లు ఉన్నాను. ఇప్పుడు మంచిగా ఎండుతాయని
నైట్ మొత్తం ఎండినాయా?
నైట్ ఎందుకు వండుతాయి? దా దా
రా రా ఇట్రా. ఆమె నాతో పాటు లేచింది, కానీ ఇక నేను పడుకోమనేసరికి ఇట్లా ఇట్లా చేసి
రా రా.
రాదు. నువ్వు చైత్రాన్ని కూడా లేపుకో, టైం అవుతుంది. ఏం కూర చేయాలి?
ఇది ఒకటి వేరే కాదు.
బీరకాయలు ఉన్నాయి పప్పు.
ఏమైంది బేటా? నన్ను అద్దంట చూడు, అక్కడ పనుకుని ఉంది. చైతులే బేటా, చైత్రా లే.
నేను రా, నువ్వే పో. విన్నావా? నువ్వే పోట, నువ్వే పోట.
ఒకసారి వాళ్ళ డాడీ కావాలా, ఒకసారి మాత్రం నేను కావాలా, ఎప్పుడో ఒకసారి నేను కావాలంటే అయితే పెట్టేసాను. అన్నం కూడా ఉడికిందనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే టిఫిన్ కోసం రెడీ చేస్తున్నాను. నిన్న నైట్ అయితే పెసరట్టు కోసం నానబెట్టేసాను అనమాట పెసరట్లు అయితే. ఇప్పుడైతే గ్రా మిక్సీ పట్టేస్తున్నా. దీంట్లోనే చిన్న అల్లం ముక్క, రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసేసి అయితే మంచిగా గ్రైండ్ చేసేస్తాను అనమాట. కొన్ని బియ్యం కూడా వేసాను, ఎందుకంటే మంచిగా క్రిస్పీగా వస్తుందని బియ్యం అయితే వేసేసాను. నిన్న నైటే రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టేసుకున్నాను అనమాట. మంచిగా నానిపోయాయి నైట్ మొత్తం. ఇవైతే పచ్చిమిరపకాయలు ఎందుకు నానబెట్టానంటే చట్నీ కోసం అయితే నానబెట్టేసాను. ఆల్రెడీ అల్లం అయితే వేసేసాను. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నా, ఉల్లిపాయ ముక్క, కొంచెం జీలకర్ర, అల్లం ముక్క అయితే కిందనే వేసేసాను, ఎందుకంటే మంచిగా గ్రైండ్ అవుతుంది కింద. కొంచెం జీలకర్ర. కూర అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టాలన్నమాట. ఇగో మా వాళ్ళు అయితే పెసరట్టు తినేస్తున్నారు. చైత్ర పాప అయితే టూ పెసరట్టు తినేసింది. తర్వాత కొంచెం అన్నం తినమన్నా తినేస్తుంది. కృతిక, పెసరట్టు ఎలా ఉంది?
సూపర్ ఉంది.
చట్నీ అయితే సూపర్ కుదిరింది ఈరోజు. ఫస్ట్ టైం చేసినా కానీ మంచిగా అయింది.
ఏ ఏ చట్నీ?
ఏ చట్నీ? ఉల్లిపాయ చట్నీ. ఉల్లిపాయ చట్నీ అయితే చేసిన అనమాట. రోజు పల్లీ చట్నీ తినడం కూడా కొంచెం బోర్ కొడుతుంది కదా, ఉల్లిపాయ చట్నీ అయితే చేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంది.
సూపర్ ఉంది.
కృతిక పాప ఎట్లుంది? టిఫిన్ కూడా పెట్టేసిన అనమాట. మా ఆయన అయితే టమాటాలు తీసుకురావడానికి వెళ్ళిండు. ఇక
ఏం కూర?
ఇంకా ఒకటి వేయమంది కృతిక పాప అయితే ఒకటి వేయడానికి పొయ్యి వెలిగించేసి కర్రీ అయితే ఉడికి బీరకాయ కూర ఇదిగోండి. చట్నీ ఇదే టేస్ట్ అయితే మంచిగా ఉందట మాకు చైత్ర పాప అన్నది. ఇదిగోండి మా ఆయన వచ్చేస్తారనమాట. ఇక
తింటావా? పట్టు పట్టు.
ఏం బొట్టు బొట్టు
పట్టు.
చైత్రపాప అయితే రెండు తినేసింది. రెండు తినేసిన తర్వాత మళ్ళా ఒకటే మమ్మీ అన్నం తిన్న తర్వాత కొంచెం తింటా అన్నది. లేకుంటే ఆల్మోస్ట్ ఆమె అయితే పెసరట్టు ఎక్కువ తినడానికి చూడది. కొంచెం ఫస్ట్ ఇట్లా తీసి పెట్టుకుంటే తర్వాత తీయడానికి మంచిగా ఉంటుంది అన్నమాట. టైం అయిపోతుంది అనుకున్నా కానీ బరాబర్ టైంకి అయిపోయింది అనమాట మొత్తం పని. ఇక చలికి లేవకుండా ఉంటే పనులు అయితే కావు కదా. మంచిగా కాలనివ్వాలా, లేకుంటే పచ్చి పచ్చి వాసన వస్తే పిల్లలు కూడా తినరు. మంచిగా ఇవ ఇవ చూడండి ఇట్లా కలర్ మొత్తం వస్తే మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా ఉల్లిపాయలు వేస్తే మంచిగా ఉంటుంది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేస్తే. కానీ పిల్లలు అయితే తినరు కదా, అందుకోసమే. చెప్పు కూరనా వస్తున్నా, మంచిగా కాలిపోయింది. రా మరి రా వేస్తా.
కూర వండలేదా?
కూర వండినా కదా, ఎందుకు వండలేదు? పో, ఆమె ఏమో మట్టుకుంటుంది పో.
ఏమేమో
ఇట్లా మంచిగా కాలితే టేస్ట్ మంచిగా ఉంటుంది క్రిస్పీగా. ఇంకొకటి వేస్తా, ఆమెకి ఒకటి ఈమెకి ఒకటి వేస్తే అయిపోతుంది. పిండి అయితే కొంచెం మందంగానే ఉండ. ఏమైంది, నీళ్ళు ఉంచలేదా? నీళ్ళు ఉంచలేదని మొత్తుకుంటుంది కృతిక పాప అయితే. దోశ కన్నా పెసరట్టు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది.
మమ్మీ చెల్లికి దోశ ఇయ్యి.
ఇస్తున్నా
నాకు ఒక దోశ ఇయ్యి.
ఇది. పిల్లలు అయితే తినేసిండ్రు, మంచిగా కడుపు నిండా తిన్నారనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ఏం పని ఉంటుందని చాలామంది అంటుంటారు. నన్ను అయితే చాలామంది అన్ అంటారనమాట, ఇంట్లోనే ఉంటుంది కదా పని తీరది, తొందర అన్నం తినదని చాలామంది అంటారు. బట్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఎంత పని ఉంటుందో మీకు కూడా చూపిస్తా. మీలో చాలామందికి కూడా తెలిసి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ క్లీన్ చేయాలన్నమాట. ఈమె చూడండి కారు పట్టి తిరుగుతుంది. వస్తున్నా పా. ఇక్కడ మొత్తం క్లీన్ అప్ చేయాలన్నమాట. ఈమెకు పని తీరది.
స్నాక్స్ పెట్టావా?
స్నాక్స్ ఏం పెట్టాలా? యాపిల్ పెట్టాలనా?
యాపిల్ పెట్టు, యాపిల్ పెట్టు.
కట్ చేసి పెట్టాలనా ఇట్లానే పెట్టాలి?
యాపిల్ వద్దు, ఆరెంజ్ పెట్టు.
ఆరెంజ్ వద్దు నీకు, ఫస్ట్ ఇది అయి ఉన్నది, జలుబు అయింది. అక్కడ రెడీ చేసి పెట్టేసిన అనమాట.
ఈమె చూడు ఏమి ఇయ్యాలా, ఇక్కడ కసు ఊడ్చేది ఉన్నదనమాట మొత్తం.
ఫోన్ వస్తుంది.
ఏ ఏంది చెప్పు. అయ్యో మీ డాడీకి పెడతా. ఈమె అయితే కేక్ ఇమ్మంటుంది. ఇప్పుడే అన్నం తినింది కానీ కేక్ ఇమ్మంటుంది. షూ వేసుకున్నావా?
వేసుకున్నా ఇగో.
వేసుకున్నావా? ఆటో వస్తుంది ఇక, టైం అయితే. నిన్ను ఈమె మొత్తం స్వీట్లు తినే చూస్తుంది. ఇప్పుడు చెప్పు చైతు.
ఇగో చూడు, ఇగో చాక్లెట్ తింటాను, కేక్ కేక్ తింటాను చూడు.
చాక్లెట్ తింటలేదు, ఆగు నువ్వు ఆగు, ఏడుస్తుంది. కేక్ పట్టుకొని పలగుట్టి ఈమెను మొత్తుకుంటుంది. ఇప్పుడే తిన్నది పెసరట్లయితే మళ్ళీ తింటాను మొత్తుకుంటుంది.
కేక్ ఎంత?
ఆటో వస్తుంది చైతు, ఆగు, అటు నుంచి వస్తుంది. అటు పోయేస్తుంది ఆగు, అటు పోయేస్తుంది అంటే ఆటో అటు పోయేస్తుంది అంటే మొత్తుకుంటుంది. అటు పోయి వాళ్ళని ఎక్కిపించుకొని వస్తుంది, ఒక్కడే కదా. ఇగో మేమైతే తినేస్తున్నాము, పని మొత్తం అయిపోయింది. బట్టలు ఉల్లారేసేటివి ఉన్నాయి, ఇటు ఎండ కూర్చొని తిందామని ఇటైతే తింటున్నాం. అందరికి వేసేటప్పుడు మంచిగా అయినాయి, నా అయితే మాడిపోయినాయి. మా ఆయన అయితే తినేసిండు. కృతిక పాప మళ్ళీ నాతో తింటాను.
తిను తిను.
బాగుందా?
చట్నీలో చింతపండు వేసినావా?
కొంచెం మా ఆయనకు కొంచెం వేసినా ఎట్లా తెలిసిపోతుంది ఏంటో ఏమో. మంచిగా లేదా?
మంచిగా ఉంది పుల్ల.
తిను,
కా.
తింటున్నా కదా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.